Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ ఒకటి మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా సహవాసము యొక్క పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ఈ దినము మొదలుకొని ఈ మాసమంతయు కూడా ఆయన కృప, ఆయన సన్నిధి మీకును మీ కుటుంబములకును సదా తోడైయుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? గత మాసమంతా కూడా ప్రభు మనలను ఎంతగానో కాచి కాపాడి సంరక్షించారు. అందుకు కృతజ్ఞతగా ప్రభువుని హృదయపూర్వకముగా మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. మరొక నూతనమైన మాసాన్ని మన జీవితములో ప్రభు అనుగ్రహించారు. ఎంతోమందికి లేని ఈ భాగ్యం మనకిచ్చిన ప్రభువుని నిండు హృదయముతో మనము స్తుతించాలి. ఈ మాసమంతయు కూడా ప్రతి కుటుంబమును దేవుడు నిండారుగా దీవించునుగాక. ఆమేన్. ఈ మాసములో మీ జీవితాలలో దేవుడు అద్భుతమైన, ఆశ్చర్యమైన ఆశీర్వాద కార్యములు జరిగించునుగాక. ఈ దినం మొదలుకొని ఏప్రిల్ ఆఖరి దినం వరకు ఆయన కాపుదల మీకు అనుగ్రహించి కాపరిగా మిమ్ములను ఆయన నడిపించునుగాక. ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా ప్రభువు దీవించి ఆశీర్వదించాలని దైవజనునిగా నా ప్రార్థన. రండి, దేవుని వాక్యాన్ని వినడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభై ఐదవ కీర్తన మూడవ చరణం. శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత మాసమంతయు కూడా మమ్ములను కాచి కాపాడి నడిపించినందుకై స్తోత్రాలు. ఒక నూతనమైన మాసాన్ని మా జీవితములో మీరు అనుగ్రహించినందుకు స్తుతిస్తున్నాం. ఈ దినం మొదలుకొని మాసాంతరము వరకు నీ కనుదృష్టి మా పైన ఉంచండి. మమ్ములను బలపరచండి. శ్రేష్టమైనటువంటి ఆత్మీయ అనుభవాలలో నడిపించండి. మీరు కాపరిగా మమ్ములను బలపరచుమని వాక్యము వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. కుటుంబాలలో నీ సన్నిధి అనుగ్రహించండి. బిడ్డల జీవితాలను దీవెనకరముగా మార్చండి. వ్యాధిగ్రస్తులను, బలహీనులను, అనాథలను, విధవరాండ్రను, దిక్కులేని వారిని జ్ఞాపకం చేసుకొని లేవనెత్తి ఆదరణ దయచేయండి. అనేక సమస్యల చేత కొట్టుమిట్లాడుతూ నెమ్మది లేని బిడ్డలకు సమాధానం దయచేయండి. రక్షణ పొందక కాలాన్ని పాడు చేసుకుంటున్న వ్యక్తులతో మాట్లాడండి. నశించు ప్రతి ఆత్మ రక్షణ పొందునట్లుగా కనికరము చూపండి. రక్షించబడిన వారు తమ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోకుండా స్థిరపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ వాక్యాన్ని హృదయమందు భద్రపరుచుకొని దానిని నెమరవేయు కృప అనుగ్రహించుమని, ఈ దిన ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని లేఖనమునందు కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన మూడవ చరణాన్ని చదువుకున్నాం. ఈ లేఖనములో, శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము అని కీర్తనాకారుడు దేవునితో మాట్లాడుతున్నాడు. ఈ స్థలములో శూరుడు అనగా యేసు ప్రభువారు. యేసు ప్రభువారితో ఆయన మాట్లాడుతూ, నీవు శూరుడవు గనుక నీ కత్తిని మొలను కట్టుకో, అనగా నడుమునకు కట్టుకో అని మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలుగా మన యొక్క ఆత్మీయ జీవితములో మొలను అనగా నడుమును కత్తిని కట్టుకునే వ్యక్తి యుద్ధశూరుడు అని మనకు తెలుసు. ఎందుకంటే యుద్ధము చేసేటువంటి వ్యక్తి నడుమును దట్టి చేత బిగించుకుని కత్తిని అక్కడ పెట్టుకుని యుద్ధానికెళ్ళి ఆ స్థలమందు దానిని తీసి యుద్ధము చేస్తాడు. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండో వచనము నుండి కూడా మనము చదివితే, మీరు పోరాడునది అని చెప్పి పౌలు గారు మాట్లాడుతూ ఏమేమి యుద్ధోపకరణములు ధరించాలో అవన్నీ కూడా పౌలు భక్తుడు సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో ప్రభువు మనకి ముంగుర్తుగా ఉండి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. మన మాదిరి ఆయనే. ఆయన తేజస్సును ప్రభావమును ధరించుకొనువాడై ఉన్నాడు. ఆయన వస్త్రము ప్రభావము కలిగిందని కీర్తనా గ్రంథం సెలవిస్తుంది. తొంభై మూడవ కీర్తన మొదటి చరణాన్ని మనము చదివితే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించియున్నాడు, యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొనియున్నాడు. దేవుని యొక్క వస్త్రం ప్రభావం అనబడుతున్నది. ఆ వస్త్రమే యెషయా భక్తుడు ఆరవ అధ్యాయం మొదటి వచనములో చూచినప్పుడు ఆకాశము నుండి అది కింద మందిరపు అంచుల వరకు ఉన్నట్లుగా చూశాడు. దేవుని పిల్లలుగా ఆయన వస్త్రములో ప్రభావముంది అని మనం ఎరుగుదుము. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావము కలిగిన తల్లి, నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే బాగుపడతాను అని విశ్వసించింది. ఆమె విశ్వాసం ఎంత అద్భుతమైనదో. ప్రార్థన చేయించుకుంటే అనుకోలేదు, ఆయన హస్తం నా మీద ఉంటే అనుకోలేదు, లేక తైలం నా పైన వ్రాస్తే అనుకోలేదు, కానీ నేను ఆయన వస్త్రపు చెంగు ముడితే చాలు అనుకుంది. అంటే ఆమె విశ్వాసం ఎంత శక్తి కలిగినదో, ఆయన వస్త్రములో కూడా ప్రభావముంది అని గమనించగలిగినటువంటి విశ్వాసిగా ఆమె మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలుగా కొన్ని పర్యాయాలు దేవుని సేవకుల వస్త్రాలలో కూడా ప్రభావం దాగియున్నట్లుగా వాక్యాన్ని మనము చూస్తాం. పౌలు భక్తుని యొక్క చేతి రుమాల దురాత్మలు పట్టిన వారి మీద వేస్తే దురాత్మలు పోయినట్లుగాను, పేతురుగారి యొక్క నీడ పడితే వ్యాధిగ్రస్తులు బాగుపడినట్లుగాను లేఖనాలు మనకి బోధిస్తున్నాయి. అనగా దేవుని యొక్క సేవకులలో దేవుని ప్రభావం అనే దాన్ని దేవుడు ఉంచాడు. వారి పరిశుద్ధత, వారి నీతి, వారి యథార్థతను బట్టి ఆత్మ నింపుదల కలిగిన వారై వారు ప్రభుపక్షముగా నిలబడ్డారు. దేవుని పిల్లలుగా మనము కూడా మన ప్రభువలే ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని వస్త్రముగా ధరించుకుని వారమై ఉండాలి. తేజస్సు అనగా మహిమ. ఆయన మహిమను మనము ధరించుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి ఈవులు ఎంతో శ్రేష్టమైనవి. అవి మనం పొందుకొని ఈ లోకమందు ఆయనకు సాక్షిగా బ్రతకడం నేర్చుకోవాలి. లోకం చాలా భయంకరమైన చీకటిలో ఉంది.
లోకమును చీకటి కమ్మివేసింది. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం రెండో వచనం మనము చూస్తే, చూడుము, భూమిని చీకటి కమ్మియున్నది అంటాడు. అనగా చీకటి అనగా పాపము. లోకము పాపముతో నిండిపోయింది, అపవిత్రతతో నిండిపోయింది. అందుకే ఈ లోక మాలిన్యం మీ కంటనీయొద్దు అని యాకోబు భక్తుడు సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా మనం ఎంత వాక్యమింటున్నా, ఎంత ప్రార్థనాపరులమైనా, దేవుని ఆత్మచేత ఎంతగా నింపబడి నడిపించబడుతున్నా కొన్ని పర్యాయాలు లోకములో జారిపోతూ ఉన్నాం, బలహీనులమవుతున్నాం, త్రొట్టిల్లిపోతున్నాం. దేవుని వాక్యము విని కూడా అనేక పర్యాయాలు మనము దేవునికి దూరమవుతూ ఉన్నాం. అయితే దేవుని వాక్యమనే ఖడ్గాన్ని నడుము అనబడుతున్న మనసున ధరించినప్పుడు ఆ వాక్యము మనలను పడనీయకుండా అది నిలబెడుతుంది. మనము జారిపోకుండా మనలను పదే పదే బలపరుస్తూ ఆదరిస్తుంది. దేవుని వాక్యాన్ని హృదయమందు ధరించుకోవడం నేర్చుకోవాలి. హృదయములో దేవుని వాక్యము లేకుండా ఏదో కంటత వాక్యాలు అప్పగిస్తే దాని వలన ప్రయోజనమేమీ లేదు. దేవుని వాక్యం ఎవని హృదయములో ఉంటుందో ఆ వాక్యము ఆ వ్యక్తిని పడిపోనీకుండా, బలహీనుడును కాకోకుండా, ఒకవేళ త్రుట్టిల్లినా బలపరిచి సరిచేసి నిలబెట్టేదిగా ఆ వాక్యం పనిచేస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా ఈ కడవరి దినములలో దేవుని మహిమ చేత నింపబడాలి. దేవుని ఆత్మను పొందుకొని ఉండాలి. ప్రతి వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడి పరిశుద్ధాత్ముని చేత నడిపించబడుతున్నవాడై ఉండాలి. బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది, ఎవడైతే క్రీస్తు యేసు ఆత్మ లేనివాడో వాడు దేవునివాడు కాడు అని. ప్రియులారా, దేవుని ఆత్మను పొందుకున్నారా? దేవుని ఆత్మను కలిగి జీవిస్తున్నారా? ఆత్మ మిమ్ములను నడిపిస్తున్నాడా? దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడుతున్నారో వారందరూ దేవుని కుమారులనబడుదురని దేవుని వాక్యములో పౌలు భక్తుడు సెలవిచ్చాడు. ఈ దినం మొదలుకొని ఈ మాసమంతయు కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఆయన బిడ్డలుగా వర్ధిల్లునట్లు కృపా సహాయం పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విన్న వాక్యము మా హృదయాలలో ఫలింపు దయచేయండి. విన్న బిడ్డలను మీరు దీవించండి. కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించి చక్కని సమాధానం బిడ్డల ఆధ్యాత్మికమైన జీవితములో అనుగ్రహించి మీరు నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు తోడైయుండునుగాక.